Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం.
రైతు సోదరులకు ఇఫ్కో వారి శుభవార్త. ఆధునిక వ్యవసాయ రంగంలో సరికొత్త ఆవిష్కరణ, ఆరోగ్యవంతమైన నేలను భావితరాలకు అందిద్దాం అన్న దృఢ సంకల్పంతో యూరియా, డిఏపి బస్తాల కష్టాల్ని తీర్చేందుకు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా Nano Urea Plus, Nano DAP తయారు చేసి సరికొత్త సంచలనంతో మీ ముందుకొచ్చింది మన ఇఫ్కో. అర లీటర్ బాటిల్లో బస్తా యూరియా, బస్తా డిఏపిల శక్తి. IFFCO Nano Urea Plus, Nano DAP వాడండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాల్ని పొందండి. 20% నైట్రోజన్ పనితనం ఇఫ్కో నానో యూరియా ప్లస్. అదే ఖర్చు, కానీ అత్యధిక లాభం.
రైతులు దుక్కి దున్నిన కానుంచైతే పంట చేతికచ్చేదాకా పంటలో పాటించవలసిన మెలకువలు, జాగ్రత్తలను వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తల సూచనలు, సలహాలను ముచ్చట్ల రూపంలో అందించే కార్యక్రమం. ఇయ్యలటి కార్యక్రమంలో వేసవికి అనువైన నువ్వుల రకాలు, సాగు యాజమాన్యం గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో కేలెనిన్ పెట్టిన ముచ్చట ప్రసారమవుతుంది. ఇదైనాక రైతు అంతరంగంలా వివిధ పంటల సాగులో అనుభవాలు గురించి ichoda మండలం sirichelma గ్రామానికి చెందిన మహిళా రైతు పాటిల్ లక్ష్మితో ముచ్చట ఉంటది. వీరితో ముచ్చట పెడతారు యు దినేష్. వాతావరణం. Adilabad జిల్లాల వాతావరణం నిర్మలంగా ఉన్నది. గాలిలో తేమ 38 శాతంగాను, గాలి గంటకు 8 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. ఇక గడిచిన 24 గంటలల్లా నమోదైన ఉష్ణోగ్రతలు ఈ విధంగా ఉన్నాయి. గరిష్టంగా 31 డిగ్రీల సెల్సియస్ గాను, కనిష్టంగా 18 డిగ్రీల సెల్సియస్గా నమోదైనాయి. ఇక అచ్చే 24 గంటలల్లా ఎక్కువ ఉష్ణోగ్రత 31 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 18 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యే అవకాశమున్నది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన అది. మీరు ట్యూన్ చేసింది 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం.
అయితే ఎండాకాలంలో ఎన్నో రకాల నూనె పంటలను పండిస్తుంటారు రైతులు. మరి ఇందులో భాగంగానే నువ్వు పంటను ఏ సమయంలో ఎట్లా పండించాలా, అందులో అనువైన రకాలు ఏందో ఇప్పుడు విందాం. వేసవికి అనువైన నువ్వుల రకాలు సాగు యాజమాన్యం గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో కేలెనిన్ పెట్టిన ముచ్చట్లో.
వేసవి కాలంలో సాగు చేసే నూనె గింజ పంటల్లో ప్రధానమైనది నువ్వులు. ఈ ప్రాంతంలో నువ్వులతో పాటు వేరుశనగ కూడా సాగవుతుంటది. అయితే ప్రధానంగా నువ్వు పంటకు సంబంధించి ఈ ఎండాకాలంలో సాగుకు అనువైన రకాలు ఏమున్నాయి, అవిట్లో ఎసుంటి సాగు పద్ధతులను పాటిస్తే మంచి దిగుబడులు సాధించవచ్చు, గా వివరాలు చెప్పేందుకు ఇలా మన స్టూడియోలో డాక్టర్ ఎం రఘువీర్ గారు ఉన్నారు. నమస్కారం రఘువీర్ గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ నువ్వులు ఏవైతే వేసవిలో సాగు చేసే నువ్వులు ఉన్నాయో, ఈ వేసవి సాగుకు నువ్వు పంటని విత్తుకోవడానికి అనువైన సమయం ఏది, విత్తే సమయం గురించి చెప్తారా?
మనకు సాధారణంగా Adilabad జిల్లాలో ఉండి నువ్వులనేది మనము వర్షాకాలము, రబీ మరియు వేసవిలో ఎప్పుడైనా వేసుకోవచ్చు. కాకపోతే మనం ముఖ్యంగా వేసవిలో వేసుకుంటాము. సో ఏంటంటే జనవరి 3వ వారం నుంచి ఫిబ్రవరి 2వ వారం లోపు విత్తుకోవాలండి. సో ఇప్పుడు మనకి ఇది అనువైన సమయము. సో ఇప్పుడు కూడా విత్తుకోవచ్చు. కాకపోతే విత్తుకునే ముందు ఏంటంటే నేల తయారీ మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎలాంటి బెడ్డలున్నా కానీ ఒడిదుడుకులున్నా నువ్వులు తట్టుకోలేదు కాబట్టి లెవెలింగ్ అనేది కరెక్ట్ ఉండాలా, ఫీల్డ్ ప్రిపరేషన్ కూడా బాగుంటేనే మంచి దిగుబడి వస్తుంది. సో ఈ కరెక్ట్ టైంలో ఉంది కాబట్టి ఇప్పుడు విత్తుకోవచ్చు రైతు సోదరులు.
అయితే విత్తుకోవడానికి అనువైన రకాలు లేదా మేలైన దిగుబడినిచ్చే రకాలు ఏమైనా ఉంటే ఆ రకాల గురించి, అట్లాగే మనం విత్తనం విత్తుకునే మోతాదు గురించి కూడా చెప్తారా?
సో ముఖ్యంగా ఏంటంటే మనము పండించేవి తెల్లగింజ నువ్వులండి. సో మన పాత రకాలు ఏమైనా చూసుకుంటే శ్వేత, రాజేశ్వరి, హిమ ఇలాంటి రకాలు మనము ముందుగా సాగు చేస్తున్నాం. ఇవి ఏంటంటే మనకు ఖరీఫ్కు, రబీకి మరియు వేసవికి అనువైన రకాలండి. సో ఇందులో ముఖ్యంగా అంటే ఒకప్పుడు శ్వేత రకం చాలా బాగుండేది. సో దాని ఏంటంటే పంటకాలం వచ్చేసి 80 నుంచి 90 రోజుల పంటకాలం అండి. దిగుబడి 250 నుంచి 450 కిలోలు వస్తుండే ఎకరానికి. సో ఈ రకం యొక్క గుణగణం చూసుకుంటే ఇది వేసవిలో అధిక దిగుబడిని ఇస్తుంది. అదేవిధంగా కాండం కుళ్ళును కొంతవరకు తట్టుకుంటుందండి. ఇంకో ముఖ్యమైన రకం వచ్చేసి హిమ. ఇది కూడా మనం వేసవిలో సాగు చేసుకోవచ్చు. దీని పంటకాలం కూడా 80 నుంచి 80 రోజులు. కాకపోతే దీని దిగుబడి 400 నుంచి 450 కిలోలు ఎకరానికి వచ్చే అవకాశం ఉందండి. సో దీనికి ఏంటంటే ఈ వెర్రి తెగులు తట్టుకుంటుంది. అంటే మనకు నువ్వుల్లో ముఖ్యంగా వచ్చేది వెర్రి తెగులు, దీన్ని కొంతవరకు తట్టుకుంటుంది. అదేవిధంగా దీనికి ఎగుమతి ప్రాధాన్యత ఎక్కువగా ఉంది మిగతా రకాలతో చూసుకుంటే. అదేవిధంగా ఇంకో ముఖ్యమైన రకం రాజేశ్వరి. ఈ రాజేశ్వరి రకం కూడా మనకు పంటకాలం చూసుకుంటే 80 నుంచి 90 రోజుల వరకు వస్తుంది. దీని దిగుబడి కూడా 200 నుంచి 300 కిలోల ఎకరానికి వస్తుంది. సో ఇది కూడా ఏంటంటే కొంచెం కాండం కుళ్ళు, బూడిద తెగుళ్ళు తట్టుకుంటుంది. ఇవి కాకుండా మనకు బయట ప్రైవేట్ రకాలు కూడా కొన్ని అందుబాటులో ఉన్నాయి. ఇవి కాకుండా మన వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి కూడా 2 రకాలు 2022 రిలీజ్ అయినాయండి. మొదటి వచ్చేసి Telangana తిల్వన్ JCS 3202 అని. సో దీని పంటకాలం వచ్చేసి 90 నుంచి 90 రోజులు అండి. దీని దిగుబడి ఎకరానికి చూసుకున్నట్టయితే 300 కిలోల నుంచి 350 కిలోల వరకు వస్తుంది.
అదేవిధంగా ఈ రకం మనకు Telangana తో పాటు కర్ణాటక మరియు మహారాష్ట్రలో కూడా సాగు చేసుకోవడానికి అనువైన రకం. దాంతోపాటు ఇది ఏంటంటే కాస్త వేరు తెగులు కూడా తట్టుకుంటుంది. అదేవిధంగా ఈ వెర్రి తెగులు అయితే పిల్లోడి ఉందో దీన్ని కూడా కొంతవరకు తట్టుకుంటుందండి. సో దీన్ని ఇంకోటి ఏంటంటే ఆల్టర్నేట్ లీవ్స్ స్పాట్ అని ఉంటుంది, అంటే మనకు ఆకుమచ్చ తెగులు ఏవైతే వస్తుందో దాన్ని కూడా కొంచెం వరకు తట్టుకుంటుంది. ఇది కాకుండా మనకు జగిత్యాల తిల్వన్ JCS 1020 అనే రకం కూడా రిలీజ్ అయింది. దీని ఏంటంటే ముఖ్య కారణం అంటే దీని యొక్క గుణగణాలు చూసుకున్నట్టయితే దీనికి జడపూత ఉంటుంది, జడకాత వస్తుంది. మిగతా నువ్వులకు చూసుకుంటే మనకు జడకాత రాదు, ఒక దగ్గర ఒకటే క్యాప్సూల్ వస్తాయి. కాకపోతే దీనికి నాలుగు వైపులా క్యాప్సూల్ వస్తాయి, జడ వేసినట్టు క్యాప్సూల్ వస్తాయి. ఎప్పుడైతే మనము ఈ పంట పూర్తిగా మెచ్చినప్పుడు చూస్తే మనకి వెనకాల జడ చూస్తే ఎట్లుంటుందో అట్లా జడ ఖాతాలాగా అనిపిస్తుంది, బాగుంటుంది. దీని గుణగణాలు చూసుకున్నట్టయితే ఇది కూడా మనకు 90 నుంచి 90 రోజులు వస్తాయండి. దీని దిగుబడి మనకు ఎకరానికి 400 నుంచి 450 కిలోల వరకు వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇది కూడా కొద్ది వరకు ఆకుమచ్చ తెగుల్ని మరియు పిల్లోడిని తట్టుకుంటుంది. దీని యొక్క నూనె క్వాలిటీ కూడా అంటే మనకు సుమారుగా 40 నుంచి 45% వరకు నూనె శాతం ఉంటుంది కాబట్టి దీని టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇవేంటంటే మనకు లేటెస్ట్ రకాలు. సో వీటిని మనము సాగు చేసినట్టయితే అధిక దిగుబడిని తీసుకొని మంచి నూనె క్వాలిటీ కూడా మనం తీసుకోవచ్చండి.
అంటే ఇప్పుడు ఇవి వేసవిలో అంటే ఈ ఎండాకాలంలో సాగు చేసే నువ్వుల రకాలు, అంటే ఈ వేసవి సాగుకు అనుకూలమైన అనువైన రకాలు కదా. అయితే ఇప్పుడు మనం విత్తనాల మోతాదు గురించి చెప్పండి. ఒక ఎకరానికి ఎంత విత్తనం అవసరం ఉంటుంది? అట్లాగే విత్తనం విత్తుకునే ముందు విత్తన శుద్ధి చేయాల్సి ఉంటుందా? ఒకవేళ చేయాల్సి ఉంటే ఎట్లా ఈ విత్తన శుద్ధి చేసే ప్రక్రియ గురించి చెప్పండి.
మనకేంటంటే విత్తన మోతాదు వచ్చేసి ఎకరానికి 2.5 కిలోలు. కాకపోతే నువ్వులు ఏంటంటే మనం ఎప్పుడైతే మాన్యువల్గా ఆడవారితో పెట్టేయడం కానీ లేకపోతే అరకలతో ఎప్పుడైతే మనం సీడు పశువులతో వేసినప్పుడు దీనికి 3 రెట్లు అంటే 2.5 కిలోల విత్తనానికి 7.5 కిలోల ఇసుక కలిపి మనం విత్తుకోవాల్సి వస్తుందండి. సో మీరు అన్నట్టు విత్తన శుద్ధి అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. సో మనకు మ్యాంకోజెబ్ పౌడర్ దొరుకుతుంది, 3 గ్రాములు 1 కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. అదేవిధంగా ఇమిడాక్లోప్రిడ్ అనే మందు ఉంటుంది, అది కూడా 2 మిల్లీ లీటర్లు కిలో విత్తనానికి కలిపి మనము విత్తన శుద్ధి చేసుకుంటే మనం ఈ రసం పీల్చే పురుగుల నుంచి మనం నువ్వును కాపాడుకోవచ్చు. అదేవిధంగా విత్తే దూరం వచ్చేసి సాలుకు సాలుకు 30 సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు 10 నుంచి 15 సెంటీమీటర్లు అవసరమవుతుందండి. సో ఈ మధ్య మన కృషి విజ్ఞాన కేంద్రం Adilabad తరపున భారతదేశంలోని మొదటిసారిగా డ్రోన్తో మనం నువ్వులు విత్తడం కూడా జరిగిందండి. సో మన కేవీకే Adilabad ఆఫీస్లో అదేవిధంగా పల్సికే మరియు పొన్నారి గ్రామంలో కూడా మనం విత్తడం జరిగింది. సో ఈ దేశంలోనే మొదటిసారి. సో డ్రోన్తో కూడా మనం ఏ విధంగా నువ్వుల్ని సాగు చేయొచ్చు అనేది మనం ఒక రీసెర్చ్ అనేది నడుస్తుంది. సో డ్రోన్తో వేసినప్పుడు ఏంటంటే మనము విత్తన మోతాదుని తగ్గించుకున్నాము, అదేవిధంగా ఇసుక కలపాల్సిన అవసరం ఉండదు. సో మేము 1.5 కిలోలు ఎకరానికి, అదేవిధంగా 1.8 కిలోలు ఎకరానికి, అదేవిధంగా 2 కిలోలు ఎకరానికి ఈ విధంగా విత్తన మోతాదు తీసుకొని మేము ట్రయల్స్ చేసినాము. సో వాటి రిజల్ట్స్ ప్రకారం మనం ఫ్యూచర్లో ఇంకేమైనా చేయవచ్చా అదొక ప్లానింగ్ చేసుకుంటామండి.
అయితే ఇప్పుడు విత్తన రకాలు, విత్తన మోతాదు, విత్తన శుద్ధి గురించి మాట్లాడుకున్నాం కదా. ఇక ప్రధానమైనది ఈ పంటలో సాగు పద్ధతులు. ఈ మన దిగుబడి అనేది రైతులు పాటించే సాగు పద్ధతుల మీదనే ఆధారపడి ఉంటుంది కాబట్టి ఈ వేసవి నువ్వు సాగుకు అనువైన పద్ధతులు లేదా యాజమాన్య పద్ధతులు ఏమున్నాయి, వాటి గురించి చెప్తారా?
ముఖ్యంగా ఎరువుల యాజమాన్యం అండి. సో ఈ మనము వేసవిలో సాగు చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా 4 టన్నుల వరకు పశువుల ఎరువు వేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా నువ్వులకు వచ్చేసరికి 24 కిలోల నత్రజని, అదే 8 కిలోల భాస్వరం, 8 కిలోల పొటాషియం ఒక ఎకరానికి అవసరమైతే. సో ఇందులో నత్రజని ఒకేసారి కాకుండా 50% విత్తుకున్నప్పుడు 100% భాస్వరం మరియు 100% పొటాషియం అప్పుడే వేసుకొని మళ్ళీ విత్తిన 30 రోజులకు మిగిలిన 50% ఏదైతే నత్రజని దాన్ని తీసుకోవాలి. దాంతోపాటు ఏంటంటే నీటి తడులు ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది. మన Adilabad జిల్లాలో మనకు సమ్మర్ వచ్చిన కొద్ది అంటే వేసవిలో మనకు 40-45 డిగ్రీల వరకు వెళ్తుంది కాబట్టి ముఖ్యంగా విత్తిన వెంటనే, అదేవిధంగా పూతకు ముందు గింజ కట్టే దశలో ఖచ్చితంగా నీటి తడి ఇవ్వాల్సి వస్తుంది. లేదా ఒకవేళ ఇవ్వకపోతే అప్పుడు మాత్రం మన దిగుబడులు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనకు అంతర్కృషి కూడా కలుపు లేకుండా కూడా చూసుకోవాలి. సో విత్తిన 48 గంటలలోపు మనకు పెండిమిథిలిన్ మందు ఉందండి. సో దాన్ని 5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా విత్తిన 20 నుంచి 20 రోజుల తర్వాత కూడా మనకు క్విజాలఫా పి తెలియని మందు కూడా ఉంటుంది. దాన్ని 400 మిల్లీలీటర్లు ఎకరానికి మనం పిచికారీ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎలాంటి గడ్డి లేకుండా మనం చూసుకున్నట్టయితే మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే కలుపు ఎక్కువ ఉంటుందో గడ్డి, సో దాంతో ఏమైందంటే మనకు రకరకాల పురుగులు రోగాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎలాంటి కలుపు లేకుండా చూసుకోవాలి. ఈ అంతర్కృషి వీలైతే అంతర్కృషి కూడా, ఎందుకంటే మనం ఇప్పుడు 30 సెంటీమీటర్ దూరంలో సాగు చేస్తున్నాం కాబట్టి దానికి ఆ గ్యాప్ నుంచి పోయేటట్టు మనం ఏమన్నా గుంటుగా కానీ లేకపోతే ఇంకేమన్నా ఉంటే వాటిని చేసుకొని మనం అంతర్కృషి చేసుకున్నట్టయితే మంచి దిగుబడులు సాధించుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ పంట ఎదుగుదలకు ఎరువుల యాజమాన్యమే కాకుండా నీటి యాజమాన్యం కూడా అవసరమే కదా. మరి ముఖ్యంగా ఇది ఎండాకాలం పంటగా సాగు చేస్తున్నాం. మరి ఈ వేసవిలో నీటి తడుల గురించి, నువ్వు పంటకి ఎంత మేరకు నీటి తడులు అవసరం ఉంటాయి, ఎప్పుడెప్పుడు నీటి తడులు ఇవ్వాలి, దాని గురించి చెప్తారా?
నువ్వులకు వచ్చేసండి ముఖ్యంగా 3 సార్లు అయితే మనం నీటి తల్లి ఇవ్వాల్సి వస్తుంది. ఒకటి ఏంటంటే విత్తిన వెంటనే, మరి ఇంకోటి పూతకు ముందు, కాయలు వచ్చిన తర్వాత, మరియు గింజ కట్టే దశలో. అదేవిధంగా ఒకవేళ నువ్వులకు ఇవ్వాల్సిన దానికంటే మనం ఎక్కువ వాటర్ ఇచ్చినట్టయితే శాఖీయ దశలో పెరుగుదల ఎక్కువైపోయి మనకు ఎలాంటి దిగుబడి వచ్చే అవకాశం కూడా ఉండదు. సో ఏంటంటే ఎక్కువ నీరు ఇచ్చిన ప్రాబ్లమే, తక్కువ నీరు ఇచ్చిన.
ఓకే.
సో మనకు సుమారు 500 నుంచి 700 మిల్లీమీటర్ల నీరు అనేది అవసరం అవుతుంది. అంటే ఈ 500 మిల్లీమీటర్ నుంచి 700 మిల్లీమీటర్లు వర్షపాతం పడే ఏరియాలు ఏదైతే ఉంటాయో అవి నువ్వుల సాగుకు చాలా అనువైన ప్రదేశాలు. సో అదేవిధంగా ఇంతకుముందు మనం నేల తయారైతే అది ఖచ్చితంగా ఎంత బాగా చేసుకుంటే మనకు నువ్వుల యొక్క జర్మినేషన్ అంత మంచి వచ్చి వాటి పెరుగుదల కూడా అంతే బాగుంటుందండి.
అయితే ఈ వేసవి నువ్వుకు సంబంధించి రైతులు మంచి దిగుబడులు సాధించాలంటే వారికి ఇచ్చే సూచన సలహా అంటే ఏం చెప్తారు?
ఒకటి ఏంటంటే మనము సిఫారసు చేసిన డేట్స్లోనే సోయింగ్ చేసుకోవాలండి. అంటే జనవరి 3వ వారం నుంచి ఫిబ్రవరి 2వ వారం లోపు ఒకటి. రెండవది విత్తన శుద్ధి ఖచ్చితంగా చేసుకోవాలి, మ్యాంకోజెబ్ పౌడర్తోనైనా లేదంటే ఇమిడాక్లోపిడ్తోనైనా. మూడవది విత్తన మోతాదు, మళ్ళీ దానికి కలపాల్సిన ఇసుక 2.5 కిలోల విత్తనానికి 7.5 కిలోల ఇసుక కలిపి విత్తుకోవాలి. విత్తిన వెంటనే 48 గంటల లోపు ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ పెండిమిథలిన్ ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా విత్తిన 20 రోజుల తర్వాత, 20 నుంచి 20 రోజుల తర్వాత పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ క్విజలోఫాప్ పీతెల్ అది కూడా పిచికారి చేసుకోవాలి. అదేవిధంగా అంతర్కృషి వీలైతే అంతర్కృషి చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే నీటి తడులు 3 నుంచి 4 నీటి తడులు ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది. మొలకెత్తక ముందు, మళ్ళా పూతకు ముందు, కాయ వచ్చిన దశలో అండ్ గింజ కట్టే దశలో ఖచ్చితంగా నీటి తడులు ఇవ్వాలి. అదేవిధంగా నీటి తడులు ఇచ్చేటప్పుడు ఎక్కువ నీరు ఇవ్వకుండా కూడా చూసుకోవాలి. లేదంటే శాఖీయ దశ పెరిగిపోయి శాఖీయ ఉత్పత్తి ఎక్కువైపోయి మనకు దిగుబడి వచ్చే అవకాశం ఉండదు.
చాలా సంతోషం రఘువీర్ గారు. ముఖ్యంగా వేసవికి అనువైన నువ్వు రకాలను చెప్పడంతో పాటు వాటిలో పాటించాల్సిన సాగు పద్ధతులను గురించి కూడా సవివరంగా తెలియజేశారు. మరి ఎవరైతే ఈ ఎండాకాలం నువ్వు పంటను సాగు చేసే రైతులు ఉన్నారో వాళ్ళు సరైన రకాలను ఎంపిక చేసుకుని సరైన సాగు పద్ధతులను పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఇంతవరకు వేసవికి అనువైన నువ్వుల రకాలు సాగు యాజమాన్యం గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీరితో కేలెనిన్ పెట్టిన ముచ్చట ఇన్నరు. మీరు ట్యూన్ చేసి వింటున్నారు AKashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు రైతు అంతరంగం శీర్షికన వివిధ పంటల సాగులో అనుభవాలు గురించి ichoda మండలం sirichelma గ్రామానికి చెందిన మహిళా రైతు పాటిల్ లక్ష్మితో ముచ్చట ఉంటది. రైతులు ఎన్నో రకరకాల పంటలను పండిస్తున్నప్పటికీ మరి వాళ్ళు ఆ వివిధ రకాల పంటలను ఎట్లా పండిస్తారు, ఎన్నిసార్లు మందులేస్తారు అన్న విషయాలను ఇంకా వారి అనుభవాలను ఇప్పుడు విందాం. రైతు అంతరంగం శీర్షికన వివిధ పంటల సాగులో అనుభవాలు గురించి ichoda మండలం sirichelma గ్రామానికి చెందిన మహిళా రైతు పాటిల్ లక్ష్మితో యు దినేష్ పెట్టిన ముచ్చట.
పాటిల్ లక్ష్మక్క, నీకు నమస్తే అక్క.
నమస్తే అన్న.
ఎంత భూమి ఉంటుంది అక్క మీకు?
మాకు చూడు ఇక్కడ 4 ఎకరాలు ఉంటుంది.
అంటే ఇంటి భూమేనా?
ఇంటి భూమి.
కౌలు భూమి ఉంటుంది ఇంకేమన్నా?
కౌలు భూమి ఉంటుంది.
అదెంత తీసుకుంటారు?
ఒక 2-3 ఎకరాలు తీసుకుంటాం పత్తి కోసం.
అంటే కౌలు భూమిలో పత్తి పెడతారు, మీ సొంత భూమిలో?
మా సొంత భూమిలో మక్క, జొన్నలు, ఇది చిల్లర పంటలు, కూరగాయలు.
ఆనకాలం ఏమి వేస్తారు మీ సొంత భూమిలో?
ఆనకాలం ఇవే మక్కలు వేస్తాము. ఇవి నీరు సంది మక్కలు వేస్తున్నాం.
ఆనకాలం మక్కలే ఇక.
ఆనకాలం కూడా మక్కలు వేస్తున్నాం.
ఇప్పుడు ఏమేమి పంటలు ఉన్నాయి అక్క మీ దగ్గర?
ఇప్పుడు సజ్జ జొన్న ఉన్నది ఒక 4 బ్యాగులు, ఒక 2 బ్యాగులు మక్క ఉన్నది. ఇంటి కోసము కొంచెం మెంతి కూర, కొత్తిమీర అంగడి పోకుండా ఇంటి కొరకే వండించుకొని ఇంటి కొరకు తింటున్నాం. ఉల్లిగడ్డ ఉన్నది, ఎల్లిగడ్డ ఉన్నది, ధనియం ఉన్నది, మెంతి కూర ఉన్నది, టమాటాలు ఉన్నాయి, ఉల్లిగడ్డలు ఉన్నాయి, ఉల్లిగడ్డలు ఉన్నాయి, మిరపకాయలు కూడా ఉన్నాయి.
వంకాయలు.
అంగడి పోకుండా పైసలు టైంకు ఉండేవి కదా. ఇక అంగడికి పైసలు లేక ఏదో వండించుకొని మనది మనమే తినుడు.
అంటే అన్ని రకాల పంటలు పండిస్తారు మీరు ఇక.
అన్ని రకాలు వండిస్తాము. ఇంత ఎంతసేపు మాకు పత్తి వండినంతసేపే పైసలు ఉంటాయి, మళ్ళా తక్కువనే ఉంటుంది మా దగ్గర పైసా. అంగడి అంగడి ఉంటే ఏమైనా పని ఉంటే కదా పైసా ఉంటుంది చేతిలో. రైతులకు ఉన్నదంతా షౌకారు తీసుకుపోతాడు, మాకు మిగిలేది ఏమున్నది? గివే కూరగాయలు ఏదైనా కూలి బీలు చేస్తే ఇంత చక్కెర పత్తి ఏమో తెచ్చుకొని తింటాం. ఇక
అంటే రబీల పంటలతోనే లాభం ఎక్కాలి మరి.
రబీ పంటతో లాభం ఎక్కువ. 4-5 నెలలు ఇక్కడ గోదా గొడ్డుకు ఇంట్లో ఉపాసం ఉన్నాయి, ఇక్కడ వచ్చి ఉండబడుతుంది.
ఆనకాలం ఉండబడుతుందా?
ఆనకాలం అంతేమి ఉండమనుకో.
ఎందుకు ఉండబడదు ఆనకాలం?
అంటే మీద ఆనలు పడతాయి, కొన్ని గోదలు కట్టు మీద ఉంటాయి, అప్పుడు నీళ్ళు వారిచుడు ఉండదు.
నీళ్ళు వారిచుడు ఉండదు అప్పుడు.
ఇప్పుడేమో నీళ్ళు వారిచుడు ఉంటుంది, గోద గొడ్లకు కావాలంటది.
చెప్పక ఈ మక్క ఎప్పుడు వేసిండ్రు మీరు?
మక్క వేసి ఇప్పుడు 2 నెలలు ఆయే. కదా పుట్టకొచ్చింది.
పుట్టకొచ్చింది కదా, పుట్టకొచ్చింది, బొమ్మ రాలేదేమో ఇంకా.
బొమ్మ సుంచు ఎల్లుడి మీద ఉన్నది.
సుంచు ముందు వస్తా, బొమ్మ ముందు వస్తా?
ముందు సుంచు వచ్చినాక తర్వాత బొమ్మ వస్తుంది.
అంటే మరి ఇది చిన్నగా ఉన్నది కదా, పెద్దగా ఉన్నది అట్లా?
వెనక ముందు వేసినాం, నీళ్ళు జాలుతాయో సాలయో.
ఇది కూడా మక్కనేనా?
ఇది కూడా మక్కనే.
కొంచెం కత్తెర పురుగు కనబడుతుంది దీనికి.
2 సార్లు మందు కొట్టినాం. ఈ చలికేమో మరి ఎట్లనో అయితలేదు,
ఒత్తు కాలేదా మక్క ఇది?
ఒత్తు అయితలేదు, ఇంతే ఉంటున్నది.
ఇంతగానో ఒత్తు.
ఒత్తు అయింది కానీ ఇక ఎండాకాలం కదా, ఏదో ఒక కర్ర చచ్చిపోతుంది, ఒక కర్ర మంచిగా ఉంటుంది, అట్లా అని వేసినాం. ఇక 3 ఎకరాలు ఉంటుంది ఇక్కడ మక్క.
జొన్న ఎంత ఉంటుంది?
జొన్న 2 ఎకరాలు.
అయితే ఇప్పుడు ఈ 3 ఎకరాల మక్క మీరు ఆనకాలం సుగా పెట్టిండ్రా? మక్క మీద మక్క వచ్చింది ఇప్పుడు వస్తుంది అట్లా వస్తుందా?
మక్క మిన్ని మక్క వచ్చింది, వస్తుంది. అట్లనే ఇక పురుగు పుచ్చ అయికుంటూ వస్తుంది, కానీ మంచి ఎవరేజ్ ఇది.
ఆనకాలం ఇక్కడ ఆన లెక్క పడ్డాయి, మరి మక్క ఇట్లా దిగుబడులు ఎట్లా వచ్చినాయి ఈసారి?
వరద వచ్చి కొట్టుకుపోయినాయి. ఆ షౌకారు తాటికి షౌకారు సగం రేటుకు తీసుకున్నాడు.
మళ్ళీ ఇరిసేటప్పుడు మళ్ళీ కష్టమైంది ఇంకా.
ఇరిసేటప్పుడు మొయ్యాలనుకుంటే సంచి నిన్నలకెళ్ళి తీసుకొని నింపినాం. మరి అప్పుడు వర్షాలే ఉండే కదా.
ఇప్పుడు దీనికి ఎన్నిసార్లు మందు కొట్టాల్సి వచ్చింది అప్పుడు ఆనకాలం కానీ ఇప్పుడు కానీ?
ఇప్పుడు 2 సార్లు అయితే కొట్టినాం.
ఆనకాలం
ఆనకాలం 2 సార్లు కొట్టినాం.
గడ్డి మందు
గడ్డి మందు ఒకటేసారి కొట్టినాం.
మళ్ళీ కొడతారా ఇంకోసారి? అవసరం లేదు ఇక.
అవసరం లేదు ఇక. ఏమైనా పురుగు బిరుగు వస్తే పురుగు మందు కొట్టాలి.
ఇప్పుడు ఇది ఇంత ఎత్తు పెరిగింది, సుంచుకొచ్చింది, నీళ్ళు ఎట్లా వారిస్తారు ఇంట్లో తిరుక్కుంటా?
తిరుక్కుంటా వారియాలంటే పైపులు వేసుకుంటా తిరుక్కుంటా అంగిలు వేసుకొని.
స్ప్రింక్లర్లతోని వారిస్తారా, కిందకి వెళ్ళి వారిస్తారా నీళ్ళు?
పింక్లర్లతో కూడా వారిస్తాం, పింక్లర్ నడకపోతే కిందికి వెళ్ళి కూడా వారిస్తాం.
ఇంత ఎత్తు మీద స్ప్రింక్లర్ నడుస్తుందా?
నడుస్తుంది.
తట్టుకోదా అది తిరుగుతుంటుంటే?
లేదా ఇంకా దేనికన్నా ఎత్తుంటుంది పింక్లర్, పైకి వెళ్ళి వస్తుంది,
పైకి వెళ్ళి పోస్తుంది కదా. అది సుంచుకున్న పువ్వు రాలిపోదా?
రాలిపోతుంది,
మరి మక్క మంచిగా వస్తుంది అట్లా?
వస్తుంది.
ఇంట్లో డౌరలు ఏమన్నా కొట్టిండ్రు ఇంకా
డవరలు బీవరలు ఏం లేదు, గడ్డి మందుతోనే చంపినాం.
మక్క? ఇంకా ఎన్ని రోజులు రావాలా ఇది మీకు ఇరదలికి రావాలంటే?
ఇంకా చూడు నెల కావాలా.
పచ్చి కంకి ఇరిస్తే లాభమా, మరి ఎండిన కంకి ఇరిస్తే లాభమా?
ఇక ఇంతవరకు అయితే పచ్చి కంకి ఇరలేము, ఇక ఎన్ని 2-3 ఏళ్ళ సంది చేస్తున్నాం కానీ ఇక మక్కలే వేసుకుంటూ అమ్ముతున్నాం.
మీ ఊళ్ళో అంగడి పెద్దగా ఉంటుంది, ichoda కూడా అంగడి పెద్దగా ఉంటుంది. పచ్చి కంకి ఇరొచ్చు కదా?
పచ్చి కంకి అందరు ఒకటేసారి ఇరిస్తే 10 రూపాయలకు 10 కంకులు అడుగుతారు. రూపాయి ఒక కంకి ఈడ కావాలి కద్దు, మాడ అంగట్లో పోయి అమ్ముదమ్మా. కాలాలన్నా బొగ్గులు కావాలా, జంగలకెళ్ళేమో కట్టెలు తెత్తలేము, సిలిండర్ల మీద అంటలు చేసుకుంటున్నాం.
కాబట్టి మీరు మక్క ఎండిన కంకే ఇరుస్తారు.
ఎండిన కంకే ఇరిసి అమ్ముకుంటాం.
ఎట్లా ముందు మక్క కోసి కంకి ఇరుస్తారా, కంకి ఇరిసి మక్క కోస్తారా?
మక్క కంకి ఇరిసి అంత కుప్ప పోసినాక రూటర్ పెట్టి దొక్కి పెడతాం.
సొప్ప ఏం చూడరు ఇక?
సొప్ప బిప్ప ఏం చూడం, ఎంత బాధ అవుతుంది సొప్ప చూడాలంటే.
కైకిలోలు బాగా పడుతుంది.
కైకిళ్ళకి బాగా కావాలి, 500, 600 కైకిలి.
అందుకే రూటర్తో దొక్కిపిచ్చేస్తారు మొత్తం ఇక.
రూటర్తో దొక్కిస్తాం. ఆ కంకి ఏమో అల్లర్లు వేసి పట్టించుకొని షౌకరికి ఇచ్చేస్తాం.
ఎండ పెట్టరా మళ్ళీ? ఎన్ని రోజులు ఎండాలి అది?
ఎండ కొడితేనేమో వారం రోజులు తగులుతుంది, ఆనగిన పడితేనేమో 15 రోజులు కాదా.
తడిసినాయి అట్లా మీ మక్కలు తడిసినాయి ఏమన్నా ఆనకాలంలో?
ఆనకాలం తడిసి తడిసి బుడ్డులైనాయి.
మరి ఏం రేట్ వచ్చింది వీటికి అప్పుడు?
బాగా తక్కువ వచ్చింది.
అంటే దీన్ని బట్టి చూస్తే మనకు రబీలోనే లాభాలు ఎక్కువ మరి.
ఇప్పుడు కష్టపడాలి, ఎండనక బుగ్గెరక అన్న దూరాల, నీళ్ళు ఇయ్యాలా, చిలుక అత్తే ఉరకాల.
చిలుకలు వస్తాయా గిన్నిగాన మక్క చేనులు ఉన్నాయా?
ఎన్నిగానం కాదు, చేనుకు ఒక వందల చిలుకలు ఉంటాయి.
ఇక్కడ ఈ ఏరియా చిలుకలు ఉన్నాయి.
చిలుకలు ఉన్నాయి.
మరి ఈ పందులు రావా?
పందులకు అబ్బా తెల్లని దాకా పొద్దున్న దాకా ఇక్కడనే గుడిసేసుకొని పండుకోవాలి.
అంటే వైర్ చుట్టారా అప్ప చుట్టూ?
వైరు చుట్టినా కానీ కరెంటు టైంకి ఉంటుంది, ఉండదు.
సోలార్ వైర్కి ఏం కరెంట్ ఉంటుంది?
సోలార్లు ఉంటాయి, పైసలు లేక తెచ్చుకుంటలేము, తెచ్చినా కానీ దొంగలు ఎత్తుకపోతున్నారు.
సోలార్ వైర్ని కూడా?
సోలార్ వైర్లు కూడా.
మక్క అంటే ఇట్లా ఉన్నది. ఈ జొన్న ఎట్లా ఉన్నది మరి? జొన్న ఇప్పుడు ఎప్పుడు వేసిండ్రు జొన్న పంటను?
జొన్న పంట కూడా 2 నెలలు వేసి.
అది ఎట్లా పొట్టకొచ్చిందా?
ఇప్పుడు అచ్చుడు మీద ఉన్నది. ఇంకొక వారం 10 రోజులైతే మొత్తము మీద పొట్ట వచ్చి ఇంతది.
అది ఒక ఎకరం ఉంటుందా?
2 ఎకరాలు ఉంటుంది.
అది మరి హైబ్రిడ్ అయినా లేకపోతే పెద్ద జొన్న లాంటిది ఏమన్నా కలర్ జొన్నలు? అది
కలర్ జొన్నలు కావు, ఆపరేటే మన ఎండాకాలం పోసేటి.
అవి దొరకాయి కలర్ జొన్నలు ఇప్పుడు పెద్ద జొన్నలు అట్లా?
దొరుకుతాయి కానీ వాటికి బాగా బాధ, చిలుక బాగా తింటది, ఇటు తీయగా ఉంటుంది కాబట్టి.
తీయగా ఉంటాయి కాబట్టి చిలుకలు కొట్టు కష్టం బాగా ఉంటుంది. ఇక పొద్దున్న కోరుకుంటూ ఉండాలి చిలుకల్ని.
కష్టం. ఏ పొద్దున్న దాకా కొరుక్కుంటూ ఉండాల. ఒర్రి ఒర్రి చక్కెర వస్తే సపడక గుడిసె కింద వండాలి. అక్కడ గుడిసె ఉన్నది ఒకటి.
అవి కూడా పందుల బాధ ఉంటుంది.
ఆ పందులు తెల్లని దాకా.
మీరు మక్క సొప్పని మొత్తం క్రేషర్లు వేసేస్తామన్నారు. జొన్న సొప్ప కూడా అట్లనే వేస్తారా?
లేదు లేదు, గోదలకు ఎందుకు కావాలా, గోదలకు అవసరం పడుతుంది కదా.
గోదలు తింటాయి. మక్క సొప్పని తినే గోదలు?
బక్క సొప్పను కూడా తింటాయి కానీ అంతేం తినాయి అన్నట్లు.
ఇష్టంతో తినే ఇక.
తినాయి, కొంచెం కొంచెం తింటాయి.
అంటే జొన్న సొప్ప మంచిగా తింటాయి.
జొన్న సొప్ప మొత్తం తింటాయి, సొప్ప బెండు బిండు అన్ని తింటాయి. ఈ మక్క సొప్పని ఏం చేస్తాయి, ఆకులు ఆకులు తింటాయి, బెండు అంతా అట్లనే ఉంచుతాయి.
ఇప్పుడు మీరు జొన్న కంకిని కేసర్లు వేసేసి అల్లర్ల బట్టి తీస్తారు జొన్నలు. తీసినప్పుడు అవిటి బుషి ఎడ్లకి ఇస్తారా?
ఎడ్లకి ఇస్తాం.
ఈ మక్క బుషి ఇయ్యరు.
మక్క బుసి అవి కుండలే రాలుతాయి కదా మొత్తం.
అది బూర ఏమో ఒక పక్కకు పోతుంది, కున్నే ఒక పక్కకు అవుతుంది. ఇక మక్క తిన చూడ ఎడ్లు. జొన్న బుసిని తింటాయి, జొన్న సొప్పని తింటాయి. మక్క సొప్పని తినాయి, మక్క బుట్టలు తినాయి.
అట్లా మిగిలిన జొన్నలు మరి మీరు మార్కెట్కి అమ్ముకుంటారా?
మార్కెట్కి అమ్మేస్తాం. మాకు అవసరం ఉందని ఉంచుకుంటాము, మళ్ళీ మార్కెట్కి ఇచ్చేస్తాం.
ichoda.
ichoda.
పత్తి ఎట్లుండే ఇయ్యోడు మరి?
పత్తి బాగా లాస్ ఉండే.
ఇట్లా ఎన్ని ఎకరాలు పెట్టుంటే పత్తి?
పత్తి చూడు ఒక 4 ఎకరాలు పెట్టిన ఉంటుంది. 4 ఎకరాలు పెట్టినాం కానీ దిగుబడి రాలే, బాగా ఖర్చులు బాగా అయినాయి పత్తులకు. షౌకారికి ముట్టి పొంగ మాకు కైకిలే మిగిలింది.
ఎన్ని కుంటల పత్తి వెళ్ళింది ఇయ్యోడు మరి?
15 కుంటల దాకా వెళ్ళింది.
మీ లెక్క మీకు ఎన్ని వెళ్తుండేది?
వెళ్ళాలనుకుంటే మంచిగా వెళ్తే 20-25 కుంటలు వెళ్తుండే చిన్న రైతుకు.
నీళ్ళున్నాయి కదా మీకు?
నీళ్ళు ఇక్కడ ఉన్నాయి, వేరే చేనులో కౌలు భూములు పట్టుకుంటే నీళ్ళు ఏడి.
అలా తొగరు ఎట్లా ఉన్నది మరి ఇయ్యోడు?
తొగలు ఇప్పటికైతే మంచిగా ఉన్నాయి, పండిన వాళ్ళకు పండినాయి, వేసిన వాళ్ళు పండించుకున్నారు, వేయని వాళ్ళు ఇక కొనుక్కొని తింటారు.
తొగరి పంట ఎప్పుడు లాస్ రాదు కదా?
లాస్ రాదు కానీ కాలం లేకపోతే లాస్ వస్తుంది. ఈడు కాలం ఉండే కాబట్టి వండింది, నిరుడు మోయడు వాళ్ళకు వండినాయి, తొగలు వండలే. ఈడు వెనక్కి కాలాలు అయినాయి, అవి పూత జుంబి రచ్చుడుకు. ఈడు తొగలు మంచిగా వండినాయి, పండినాయి తొగలు.
లేటు కాసినాయి మళ్ళీ తొగలు ఇయ్యోడు.
ఈడు లేటు కూడా కాసినాయి.
ఈ కూరగాయలు దాదాపు అన్ని రకాల కూరగాయలు ఉన్నాయి మీ దగ్గర. మరి మీరు తినంగా ఇంకా మిగిలిన కూరగాయలు?
తినంగా మిగిలితే ఇక వాళ్ళన్న పక్కింటోళ్ళు కానీ వాళ్ళన్న చేనులకు వచ్చిన వాళ్ళు కానీ అవసరం అన్ని కొన్ని తీసుకుపోతారు. మానం కొన్ని తింటాము. ఇంటికాడ పక్కింటోళ్ళు మాకు ఇలా లేదంటే ఇస్తాము,
చేనులకు పత్తి వచ్చిన కైకిలో తెంపకపోరా కూరగాయలు?
తెంపకపోతారు.
అట్లా ఏమన్నారు అలాగ?
అట్లా ఏమంటారు, పొద్దున్న దాకా మన చేనులో పని చేసినప్పుడు అలా ఒక పూట కూర వేయకుంటే మళ్ళీ వస్తారా మనకు? రారు. అలా చేనులో కూరగాయలు ఉన్నాయి కానీ ఒక పూట కూర వేయలేదు. నేను ఇప్పుడు మళ్ళీ 100 రూపాయలు పెట్టి నేను కూరగాయలు కొనుక్కోవాలా, అలా చేనులకు పోవద్దని రారు.
తిండి పుట్ట కూడా పోతారు కదా.
తిండి పూట కూడా పోతారు, ఒక పూట కూడా పోతారు.
ఇప్పుడు పత్తి రంగ మస్తు మంది కైకులు ఏం చేస్తారు నేను చూసిన తొగరికాయ తెంపకపోతారు. అట్లా ఏమన్నారు వాళ్ళకు?
ఇక వాళ్ళు వస్తారే, మనము వ్యవసాయం చేసినామని మన చేనులో పని ఉన్నదని వస్తారు. ఇక వాళ్ళకు మొత్తం కైకిలోళ్ళే, వాళ్ళు ఏడవై తినాలా, మన సొంటోళ్ళ దగ్గర తినకపోతే. మన చేనులో ఉన్నది కాబట్టి కొంచెం అంతా తెంపుకపోతారు, కిలోనా అర్ధ కిలోనా 2 కిలోలు ఆ పూట కోసం తెంపుకపోతారు.
ఆ పూట కోసం
అట్లా ఏమన్నా అంటే మళ్ళీ మనం పండించుకున్న వాళ్ళమే అట్లా అంటే ఇక వాళ్ళు ఏడవై కొనుక్కునాలా.
కోసేసిన మరి తొగరిని కొట్టినరా?
అవి కోసేసినాం, కొట్టినాం, ఇంటికి పోయినాయి.
పోయినాయి తొగలు ఇంటికి. ఎన్ని అయినాయి తొగలు? ఎన్ని వెళ్ళి
2-3 కుంటలు అయినాయి.
కేసీఆర్ లేదేమో తొగరికి. ఏం చేస్తారా తొగరి కట్టినంత?
తొగరు గట్టనే ఇట్లనే పీకేసి కాలబెట్టుకోవడం, లేకుంటే ఇంటికి గుండ పోయి నీళ్ళకు ఏం దానికో అవసరం కొట్టాలు ఉడతందుకు ఊడుస్తున్నాం.
ఊడదలి కొట్టాలు ఊడదలి ఇవన్నీ కత్తాయా? ఉడుస్తారా కొట్టాలు ఇప్పుడు పెడితేనే తొగరి కట్టుతుంది అంటే ఇంటికాడ పెట్టుకుంటారా, చేయాలని ఉంటుందా తొగరి కట్టే?
అవు నానిపోయి తిరిగిపోతుంది కదా, ఇంటికాడ భద్రంగా దాపెట్టుకోవాలా తొగరు గట్ట. నిందంతా గుండ పోయి కట్టలు కట్టుకొని కొట్టంలో దాపెట్టుకుంటాం.
మరి ఇప్పుడు ఈ కూరగాయలు కొంచెం పెద్దగా పెంచుకోరాదా టమాటాలు ఇంకా ఎక్కువ మొత్తంలో?
మార్కెట్లో టమాటా వేసినోడు రూపాయి కిలో పోసిపోతున్నాడు ఇప్పుడు.
మనకు కావాలేం కావాలా, తెంపుడేం కావాలా, ఆటో కిరాయి పెట్టుకొని కొండపోవుడేం కావాలా, అది మిగులుతుందా మనకు? ఏం మిగలదు.
ఈ ఉల్లి ఎల్లి ఎన్ని రోజులు పెట్టి ఇంకా చిన్నగా ఉన్నది.
అవు, ఇంకా అది రావాలంటే 2 నెలలు కావాలి ఇంకా.
ఇంకా ఇంకా 2 నెలలు కావాలా? అంటే నారు మీరే తయారు చేసుకుంటారా?
కొనుక్కొచ్చుకొని విత్తనాలు కొనుక్కొచ్చుకొని నారు తయారు చేసుకుంటాం.
ఇత్తనాలు ఇక ఇంటికి పూర్తి సరిపోతాయి మీకు ఏడాది మొత్తం ఇక.
ఏడాది మొత్తం సరిపోతుంది.
ఈ మెంతి కూర నేను చూసినా మరి మొత్తం ముదిరిపోయింది కదా, ఇది ఎట్లా చేస్తారు?
ఇప్పుడు అది కాయలు అయినాక మెంతాలు తయారు చేసుకొని భద్రంగా దాచిపెట్టుకోవాలి.
మెంతి తయారు చేసుకుంటే మళ్ళీ వచ్చేసరికి అలకదలకి పనికి వస్తాయి.
వచ్చే సంవత్సరం మళ్ళీ అవి తెచ్చి అలకాల.
ఆనకాలం ఉండ ఇవి కూరగాయలు లెక్క ఇవి
ఉండయి. ఆనకాలం మొత్తం బూడిద రోగం పడి చచ్చిపోతాయి కదా.
మరి నీళ్లు ఎట్లా వారిస్తారు అక్క?
అగో నూతున్నది అక్కడ.
బావి నీళ్ళు ఇక బోర్ లేదు ఇక.
బావి నీళ్ళు, బోర్ లేదు.
అంటే ఫుల్ ఉంటాయి నీళ్ళు నీకు ఎండాకాలం కూడా?
ఉండలేవు, కొంచెం కొంచెం తక్కువ పడతాయి.
అప్పుడు ఏం చేస్తారు మరి? అప్పుడు పడితే ఇక
పడితే ఎండిపోతుంది ఇక, లబ్బ లబ్బ మొత్తం కొంగొక్క ఎండిపోతుంది.
రామనామికి ఖాళీ అవుతుంది చేనంతా.
అయిపోతుంది.
సంతోషంగా ఉన్నారా వ్యవసాయం మీద?
సంతోషమేమిగా గిట్లనే షౌకరు దాటుకోవాలా, ఇంటికి రావాలా, పని చూసుకోవాలా,
షౌకారు లేని వ్యవసాయం చేయరా?
చేయరాదు.
ఎందుకు ఇలా మీరు కూరగాయలు పండిస్తున్నారు కదా, మీరు మక్కలు పండిస్తున్నారు కదా.
కూరగాయలు ఎంత ఉన్నా కానీ ఆయనకు మందు సంచులకు పోవాలా, పైసలకు పోవాలా. మనకు ఒక్కసారి రావు కదా కూరగాయల పైసలు కానీ దేని అయినా కానీ ఒక్కసారి రావు. ఆయన ఒక్కసారి ఇస్తాడు, మనం జరుపుకోవాలి ఇక దానికి.
మీరు చేసే వ్యవసాయానికి ఎన్ని లక్షల పెట్టుబడి అయితే పంట వెళ్తుంది మీకు?
2 లక్షల దాకా పడుతుంది.
షౌకర్ దగ్గర 2 లక్షలు అప్పు అవుతారు మీరు.
అప్పు అవుతాం కరెక్ట్గా.
సరే అక్క, బాగా వ్యవసాయం చేస్తున్నావు. ఒక సంవత్సరం ఎండినా ఒక సంవత్సరం పండుతుంది. రైతు చేసిన కష్టాన్ని నేల తల్లి ఎప్పుడు ఉంచుకోదు. ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని నిన్ను అభినందించవచ్చు. నీ ఫోన్ నంబర్
63 00 922 941.
63 00 922 941. ఉంటా అక్క.
ఇంతవరకు రైతు అంతరంగంలో వివిధ పంటల సాగులో అనుభవాలు గురించి ichoda మండలం sirichelma గ్రామానికి చెందిన మహిళా రైతు పాటిల్ లక్ష్మితో యు దినేష్ పెట్టిన ముచ్చట విన్నరు. ఈ రైతు అంతరంగం ప్రతి సోమ, గురు, శనివారాలలో ప్రసారమవుతుంది. శ్రోతలు, Akashvani Adilabad కేంద్రం ప్రసారం చేస్తున్న కార్యక్రమాలను ప్రసార సమయంలో వినలేకపోయినా లేక మళ్ళా మళ్ళా వినాలనుకున్న శ్రోతల సౌలభ్యం కోసం అన్ని కార్యక్రమాలను Akashvani యూట్యూబ్ ఛానళ్ల అందుబాటులో ఉంచుతున్నది. ఆ కార్యక్రమాలను వినాలంటే మీరు సంప్రదించాల్సిన యూట్యూబ్ ఛానల్ చిరునామా AkashvaniAdilabad 100.2 FM. ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా ఇనొచ్చు. మీరు ఇనుడే కాదు, మీ దోస్తులు చుట్టాలకు షేర్ చెయ్యుండ్రి, సబ్స్క్రైబ్ చేసుడు మరకుండ్రి.